చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు రకరకాలుగా చాలా భారాలు పడుతూ ఉన్నాయి. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాము అని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఈ పెద్ద మనుషులు అధికారంలోకి వచ్చిన తర్వాత వీపులో విమానం మోత మోగుతూ ఉన్నాయి. విద్యుత్ ఛార్జీలు, సర్ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, రకరకాల ట్రూ అప్ ఛార్జీలు అని ఏవేవో చెబుతూ వీపులైతే విమానం మోత మోగుతూ ఉన్నాయి. అండ్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏమీ ప్రజలకు అందించట్లేదు. నిత్యావసర సరుకులు పెరిగిపోయాయి, ప్రభుత్వం వైపు నుంచి ఏమో ఈ బిల్లులు పెరిగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరి ఒకటి నుంచి కొన్ని చోట్ల అయితే మరి వీపులు విమానం మోత మోగబోతూ ఉన్నాయి. చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉండొచ్చు. రిజిస్ట్రేషన్ ఛార్జీల విలువ భారీగా పెంచుకుంటూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇలా ఉత్తర్వులు వెలువడగానే రాత్రి కూడా చాలా టైం వరకు రిజిస్ట్రేషన్లు రాత్రి వరకు కూడా చేసుకున్నారు జనం ఎగబడి, రాత్రి చాలా లేట్ నైట్ వరకు. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటి నుంచి వీపులు విమానం మొత్తం అవుతాయి. అర్బన్ లేదు, గ్రామీణ లేదు, ఇల్లు కాదు, నిర్మాణాలు కాదు, ఖాళీగాని కాదు, ఒకటి గోడలు ఉన్నా కూడా పూరీలు లేదు, పెంకుటిల్లు లేదు, పూరీలు లేదు, పెంకుటిల్లు లేదు, రేకుల ఇల్లు లేదు, ఒట్టి గోడలు మాత్రమే ఉన్నదని లేదు. నిర్మాణానికి ప్రతిదీ కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీల విలువ పెరగబోతూ ఉంది. ఒక్కో ఏరియాలో ఎంత అక్కడ ఉన్న దాన్ని బట్టి పెరుగుతూ పోతుంది. సో ఈ ఛార్జెస్ సవరించారు, భారీగా పెరగబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామని చెప్పి అయితే వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీల విలువ సంవత్సరానికి కొంచెం అటు ఇటు పదివేల కోట్ల వరకు ఉంటూ ఉండే. కానీ ఈ ఏడు నెలల రియల్ ఎస్టేట్ భారీగా పడిపోయింది. అందుకని చెప్పి రిజిస్ట్రేషన్ విలువ కూడా ఆరు వేల కోట్ల కంటే తక్కువగానే ఉంటూ ఉంది. ఆ డబ్బులు దాని దాని మీద వసూలు అవుతున్నది అని చెప్పి కూడా అధికార వర్గాలు చెబుతూ ఉన్నాయి. సో ఇప్పుడు దీని టార్గెట్ సంవత్సరానికి పదమూడు వేల కోట్లు పెట్టుకున్నారట. అందుకనే వీపుల విమానం మొత్తం మోగబోతూ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెరగబోతూ ఉన్నాయి. సో ప్రజలకు ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టో ఎంతవరకు అమలు చేస్తారో తెలియదు, కానీ ప్రజల మీద భారాలు వేసే విషయంలో మాత్రం పాలకులు బలి ఉత్సాహాన్ని చూపుతూ ఉంటారు.